శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రతి మాసముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది. ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము, అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము. దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం, దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం. ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి. అది ఇక్కడి నుంచి మొదలవుతుంది. అట్లనే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ, మొదటి పండగగా తొలి ఏకాదశిగా చెప్పబడింది. ఈ తొలి ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు. కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఉన్నటువంటి పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు, ఉపవాసాలు ఉండడం. అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశిని. అట్లానే దక్షిణాయన పుణ్యకాలము, అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది. పదమూడవ తారీఖు నుంచి జూలై వక్రగమనంలో వస్తున్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు, అట్లనే తిరునాళ్లను కావచ్చు, రకరకాల గ్రామదేవతా ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి. అందులోనూ మనకు శక్తి స్వరూపాల్ని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో. ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామదేవత సంరక్షించబడుతుంది. మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది. కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం. ఇక్కడ ఈ బోనాలను గ్రామదేవత ఉత్సవాన్ని, తిరణాలు, జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు. ఈ ఆషాఢ మాసంలో ఎవరెవరు ఏం చేయాలి, ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే, ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది. అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం, అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది, గురు పౌర్ణిమ అంటారు. అటువంటి గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి. గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అని కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది. అని గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది. ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుదాము. జూలై మాసంలో ఈ యొక్క ఆషాఢ మాసం, ఈ యొక్క మాసంలో ద్వాదశ రాశుల్లో వృషభ రాశి యొక్క పరిస్థితి చూస్తే కృత్తికా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, రెండు మూడు నాలుగు పాదాలు, అట్లానే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశివి. వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూస్తే వీరికి జన్మస్థ శుక్రుడు, అట్లానే రవి ఉన్నాడు. తదుపరి గురువు, తదుపరి పదిహేడవ తారీఖు నుంచి రవి ద్వితీయ స్థానం సంచారము, తృతీయమందు బుధుడు, చతుర్థమందు కుజ కేతువులు, అలాగే రాహు వచ్చేసి వీరికి దశమ స్థానం ఏకాదశంలో శని వక్రగమనంతో పదమూడవ తారీఖు నుంచి ఉన్నాడు. ఇటువంటి గ్రహస్థితి చూస్తే వృషభ రాశి వారికి విందులు, వినోదాలు, నూతనమైన కార్యక్రమాలు ఏర్పడటం, బంధు సమాగమం, బంధుమిత్రాదులతో చాలా విశేషంగా పొరబడటం, అట్లానే జన్మరాశిలో రవి సంచారం చేయడం, దర్పణం, అహంకారము, కొంత ఉష్ణ అధికమైనటువంటి ఉష్ణం ఉండడము, అధికంగా భోజనం చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు కలగటము, వేళ తప్పిన భోజనము, అధిక ఉష్ణమైన శరీరంగా ఉండటము, ద్వితీయంలో గురువు ఉండటం, ధనలాభాలు అత్యధికంగా ఉండడము, అలానే ధనలాభంతో పాటు ద్వితీయంలో రవి సంచారం చేసే సమయం ఉత్తరార్ధం ఏదైతే ఉంటుందో కొద్ది వ్యతిరేకమైనటువంటి చర్యలకు గోచరిస్తున్నాయి. ఎందుకంటే రవి ద్వితీయ మందు అంత మంచిదైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ఏదైనా డబ్బు కానీ లేదైనా కుటుంబంలో కానీ కొన్ని కలహాలు ఏర్పరిచే అవకాశం ఉంటుంది. అలాగే తృతీయ మందు బుధుడు ఉండడం వల్ల, దోబుట్టుల వల్ల కూడా, మేనమామల వల్ల కానీ కొంత అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. సహాయ సహకారాలు ఉంటాయి, మెండుగా ఆలోచనలు ఉంటాయి. ఆలోచన ఫలితాలు కొంతవరకు అప్పటివరకు ఆలోచించిన ప్రత్యేకంగా ఆ తెలివి తక్కువ ఆలోచనగా మిగిలిపోతుంది. మీరు ఎంత తెలివిగా ఆలోచించారా అనుకుంటారు, అక్కడ వెళితే పప్పులో కాలేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారి ఆలోచన జ్ఞానాన్ని కొంతవరకు వేరే వాళ్ళకి అప్పచెప్పి, అంటే అడ్వైజరీగా తీసుకోవటం అనేది మంచిది. తన సొంత ఆలోచనలు చేసుకోవడం కొన్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటాయి. కుజకేతులు చతుర్థ ముందు సంచారం చేయటం వల్ల కొంతవరకు వీళ్ళకి తాను సుఖపడ్డు ఇంకోటి సుఖపడినీయడు అనే భావన ఏదైతే ఉంటుందో అది కరెక్ట్గా వీళ్ళకి కుజకేతుల కలయిక ఉన్నంత కాలం ఉంటుంది. కాబట్టి తాను సుఖపడ్డు ఇంకోటి సుఖపడినీయడు వృషభ రాశి వారు. ఎందుకంటే ఏదో ఒక మనస్సులో చింతనా భావన ఉండటము, లేదా ఏదో ఒక చింతన ఏదో కోల్పోయినట్టుగా ఉండడము జరుగుతూ ఉంటుంది. అంటే తెలియనటువంటి ఏదో అయిపోతుందేమో, ఏదో జరిగిపోతుందేమో, నా మీద ఎవరో ఏదో కుట్ర చేస్తున్నారేమో ఏమి ఉండదు అక్కడ. మనస్సులో ఒక చింతనా భావన తప్ప ఏముండదు. అది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదివరకు గురువు ఎలా అయితే జన్మంలో ఉన్నప్పుడు జరిగిందో మళ్ళీ అట్లానే ఇక్కడ కుజకేతుల కలయిక కూడా కొంత అంటే మైండ్ అన్కాన్షియస్నెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది కాన్షియస్ నుంచి. ఎందుకంటే ఏదో అయిపోతుందని ఒక ఫీలింగ్లో ఉంటారు, అక్కడ ఏం జరగదు ఫీలింగ్లో ఉండేటప్పటికి. అట్లనే రాహు వీరికి దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి అనేక రకాలైన మార్గాల్లో ధనం ఆర్జించినా ఎంత డబ్బున్నా కానీ సుఖం లేని జీవితమే అనే పరిస్థితి వస్తుంది. అలానే అంటే డబ్బు ఉండడానికి సరిపోదు, దాన్ని రక్షించుకోవడానికి సమయం సరిపోతుంది. లేదైనా దాని గురించి నానా విధాలుగా ఎవరెవరో పలు మాటలు అనుకోవటం, దాన్ని సంరక్షించడం కొద్దిగా వీలుగా ఉండదు. అట్లనే దశమంలో రాహు ఉండడం వల్ల కొంత కార్యక్రమాలు ముందుకు వెనక్కి వెళ్తున్నా కూడా ఆ ఆదాయం మాత్రం బాగానే ఉంటుంది. అట్లనే శని వక్రగమనంతో పదవ స్థానాన్ని కొంతవరకు మేర వచ్చే అవకాశం, అంటే అది ఒక స్థితి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆ యొక్క దృష్టి ఉంది కాబట్టి కొంత చేసే వృత్తిలో కానీ కొంత బాగా ప్రెషర్ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ ప్రెషర్ని తట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. అందులో మళ్ళీ శని రాహువు యొక్క దగ్గరగా డిగ్రీలో ఉండడం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా న్యూరాలజీ సంబంధించి నరాలకు సంబంధించి ఇబ్బందులు వస్తాయి. లేదా సర్జరీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా మోకాళ్ళకు సర్జరీ చేసుకున్నావా, లేకపోతే నా దూర ప్రయాణాల వల్ల కొంత అశుభ వార్తలు వినడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి. జాగ్రత్తగా ఈ యొక్క శని వక్రగమనం మళ్ళీ పునః ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఆయనను కూడా గురు యొక్క దృష్టి రాహు మీద అట్లానే ఉండడం వల్ల కొంతవరకు సమస్య పరిష్కారం అవుతుంది, బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది మీరు ఆలోచన చేసి ముందరకెళ్ళడం మంచిది. అయితే శని ఏదో వక్రగమనం ఉన్నాడో ఆ శని వక్రగమనం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. అదేదో చిన్న తాత్కాలికమే, పర్మనెంట్గా అలా ఉండదు. ఆ తాత్కాలికంగా ఉన్నా కూడా కొంత కర్మకారకుడు కాబట్టి కొన్ని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే చాలా జాగ్రత్తగా మీకు అవయోగం ఉండే గ్రహాలు ఏవేవి అంటే రవి అవయోగంగా ఉన్నాడు ఇక్కడ, అలానే బుధుడు అవయోగంగా ఉన్నాడు, తర్వాత కుజకేతులు అవయోగంగా ఉన్నాయి, శని వక్రగమనంతో శని అవయోగంగా ఉన్నాడు. అంటే మొత్తం మీద జూలైలో ఎనభై శాతము అంటే డెబ్బై ఐదు శాతం ప్రతికూల అంశాలు ఉన్నాయి, ఇరవై ఐదు శాతమే అనుకూల అంశాలు ఉన్నాయి.
కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం కానీ, శివుడికి అభిషేకం చేసుకోవటం కానీ, లేదా అఘోర పాశుపత అభిషేకం చేసుకోవటం కానీ, నవగ్రహాలకి యథాశక్తిగా ధాన్యదానం సమర్పించడం కానీ, లేదా సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల జ్ఞానాన్ని సంపాదించడం కానీ చేస్తే చాలా విశేషంగా ఉంటుంది వృషభ రాశి వారికి. శ్రీమాత్రే నమః.